పశ్చిమ ఆసియాలో యుద్ధాన్ని ఆపేందుకు గత నెలలో ఫ్రాన్స్ అధ్యక్షుడు emmanuel macron యత్నించాడు. ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణకు macron ప్రతిపాదన చేశారు. దీనికి అమెరికా కూడా మద్దతు పలికింది. అటు హిజ్బుల్లా, ఇటు ఇజ్రాయెల్ కూడా అంగీకారం తెలిపాయి. ఇరు పార్టీలు డీల్ పైన సంతకాలు చేయటమే ఆలస్యం అనుకున్నారు. కానీ అంతలోనే ఇజ్రాయెల్ ప్రధాని netanyahu shock ఇచ్చారు. లెబనాన్పై భూతల దాడులకు దిగుతున్నట్టుగా ప్రకటించారు. దీంతో macron షాక్కు గురయ్యారు. ఆ తర్వాతే హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాను ఇజ్రాయెల్ హతమార్చేసింది. తాజాగా netanyahuపై macron విమర్శలు గుప్పించాడు. అసలు ఇజ్రాయెల్కు ఆయుధాలు ఇవ్వరాదంటూ నినదించాడు. అయితే దీనికి netanyahu గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఉగ్రవాదుల వైపు నిలబడతారా అంటూ పదునైన వ్యాఖ్యలు చేశారు. macron వ్యాఖ్యలు సిగ్గుచేటంటూ తీవ్రంగా విమర్శించారు. అసలు మ్యాక్రాన్కు ఎందుకు లెబనాన్కు మద్దతిస్తున్నారు? ఇజ్రాయెల్ ప్రధానిపైన ఎందుకు నిప్పులు కురిపించారు? Watch story.
Netanyahuపై ఫ్రెంచ్ అధ్యక్షుడి విమర్శలేంటి? macron వ్యాఖ్యలపై netanyahu ఎలా స్పందించారు? లెబనాన్పై macron ఆసక్తి వెనుక సీక్రెట్ ఏంటి? ఇజ్రాయెల్ యుద్ధం ఫుల్ స్వింగ్లో ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు చేతినిండా పని దొరికింది. ఇప్పుడు మరో యుద్ధాన్ని netanyahu ఎంచుకున్నాడు. ఈసారి యుద్ధానికి అవకాశం లేని ఊహించని శత్రువుతో పోరాటానికి ఇజ్రాయెల్ ప్రధాని సిద్ధమయ్యాడు. ఆ శత్రువు ఎవరో కాదు, ఫ్రెంచ్ అధ్యక్షుడు emmanuel macron. ఇరువురు నాయకుల మధ్య వివాదం ప్రారంభానికి ముందు macron చేసిన వ్యాఖ్యలే కారణం. తాము కాల్పుల విరమణకు ప్రయత్నించామంటూ macron చెప్పాడు. వారం రోజుల క్రితం గాజాతో పాటు లెబనాన్కు వర్తించేలా విధానాలను రూపొందించినట్టు తెలిపారు. ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు బైడెన్తో కలిసి తాను చొరవ చూపించానని macron వెల్లడించారు. దానికి అగ్రదేశం సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. చివరగా తాము అటు ఇజ్రాయెల్ ఇటు లెబనీస్ వర్గాలతో చర్చలు జరిపినట్టు ఫ్రెంచ్ అధ్యక్షుడు వివరించారు. కానీ netanyahu మాత్రం దాడులకు మొగ్గు చూపడం చింతిస్తున్నట్టు పేర్కొన్నారు. ప్రత్యేకించి తాము కాల్పుల విరమణ చేపట్టిన తర్వాతే లెబనాన్పై భూతల దాడులకు దిగడం ఆందోళనకరమని macron తెలిపారు. ఆయుధాలనిచ్చేవారు కాల్పుల విరమణకు పిలిస్తే శాంతి ఎలా సాధ్యమంటూ విమర్శించారు. అంటే ఇజ్రాయెల్కు ఆయుధాలను ఇవ్వరాదని స్పష్టం చేశారు. నిజానికి ఫ్రెంచ్ అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు లాజికల్ గానే ఉన్నాయి. యుద్ధానికి భారీగా ఆయుధాలిచ్చే దేశాలు కాల్పుల విరమణకు పిలుపునిస్తే ఎలా? ఇది వాస్తవానికి అసంబద్ధమైన చర్యలు. అయితే ఇజ్రాయెల్కు ఆయుధాలను ఫ్రాన్స్ సరఫరా చేయడం లేదు. గతేడాది కేవలం మూడు కోట్ల ముప్పై లక్షల డాలర్ల విలువైన పరికరాల్ని ఇజ్రాయెల్కు ఫ్రాన్స్ అందించింది. వాటిని ఇజ్రాయెల్ కేవలం ఒక్క రోజులోనే అయిపోగొట్టింది. సో emmanuel macron ఏమీ అబద్ధం చెప్పడం లేదు. ఇజ్రాయెల్ విషయంలో అమెరికా రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తోంది. ఈ విషయం ప్రపంచానికి బాగా తెలుసు. అయితే macron చేసిన వ్యాఖ్యలపై netanyahu విమర్శలు గుప్పించాడు. ఇరాన్ అనాగరిక గ్రూపులతో ఇజ్రాయెల్ పోరాడుతోందని ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. అన్ని పౌరదేశాలు తప్పకుండా ఇజ్రాయెల్ వైపే నిలవాలని netanyahu పిలుపునిచ్చారు. అయితే అందుకు విరుద్ధంగా emmanuel macron తో పాటు కొన్ని పశ్చిమ దేశాలు కలిసి ఇజ్రాయెల్ కు ఆయుధాలు రాకుండా నిషేధించాలని యత్నిస్తున్నట్టు బెంజమిన్ ఆరోపించారు. వారిని చూసి తాను సిగ్గుపడుతున్నట్టు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హిజ్బుల్లా, హమాస్, హూతీలతో పాటు ఇతర ఉగ్ర గ్రూపులకు ఇరాన్ ఆయుధాలు అందకుండా ఎందుకు నిషేధించడం లేదని netanyahu నిలదీశారు. కానీ మీరు అలా చేయలేదని మండిపడ్డారు. ఇజ్రాయెల్ కు ఆయుధాలు రాకుండా చేసి ఉగ్రవాదుల వైపు నిలబడతారా అంటూ netanyahu ప్రశ్నించారు. ఉగ్రవాదుల చర్యలను వ్యతిరేకించే దేశాలు ఇజ్రాయెల్ కు ఆయుధాలు రాకుండా కుట్రలు పన్నడం ఏమిటంటూ విమర్శించారు. మీ విధానాలు ఇవేనా అంటూ netanyahu ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే netanyahu చేసిన వ్యాఖ్యలు కూడా కొంత లాజిక్ కనిపిస్తాయి. ఇరాన్ ఆయుధాలు దాని ఉగ్ర గ్రూపులకు చేరకుండా నిషేధించాల్సిన అవసరం ఉంది. అయితే ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరాను నిషేధించాలని macron ఎందుకన్నారు? అయితే ఇక్కడ macron కు సొంత ఎజెండా ఉంది. ప్రస్తుతం macron ఓ ఆందోళన వెంటాడుతోంది. అది కేవలం లెబనాన్ భద్రత మాత్రమే. లెబనాన్ గురించి చాలా మందికి స్పష్టంగా తెలియదు. పశ్చిమాసియాలోని మధ్యధరా సముద్రాన్ని ఆనుకుని ఉన్న దేశం లెబనాన్. ఇది ఇజ్రాయెల్కు ఉత్తర దిక్కున ఉంటుంది. ఆ దేశంలోని మొత్తం జనాభాలో అరవై ఎనిమిది శాతం మంది ముస్లింలు ఉంటారు. మిగిలిన ముప్పై రెండు శాతం మంది క్రిస్టియన్లు. దాదాపు వారంతా మ్యారినైట్ క్రిస్టియన్లు, కేథలిక్ చర్చితో అనుబంధమున్న క్రిస్టియన్లు అన్నమాట. ఇంకా చెప్పాలంటే లెబనాన్ ఫ్రాంకోఫోన్. దీని అర్థం ఆ దేశంలో ఫ్రెంచ్ కూడా ప్రధాన భాష అన్నమాట. లెబనాన్ అధికారిక భాష అరబిక్, కానీ సగానికి పైగా ఆ దేశ ప్రజలు ఫ్రెంచ్ మాట్లాడతారు. అంతేకాదు, కొన్ని పరిపాలనా విషయాల్లో ఫ్రెంచ్నే అధికారిక భాషగా లెబనీస్ పేర్కొంటారు. ఇంకా వివరంగా చెప్పాలంటే లెబనాన్ను ఒకప్పుడు ఫ్రాన్స్ పాలించింది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఒట్టోమాన్ సామ్రాజ్యం కుప్పకూలింది. సిరియా, లెబనాన్లను ఫ్రాన్స్ దక్కించుకుంది. వాస్తవానికి ఈ రోజు లెబనాన్ ఉందంటే దానికి కారణం ఫ్రాన్సే. సంప్రదాయ అరబ్ ప్రాంతంలో లెబనాన్ మ్యారినేట్ క్రిస్టియన్ల ప్రాంతంగా మారిందన్నమాట. లెబనాన్ను ఆధునిక దేశంగా మార్చడంలో ఫ్రాన్స్ పాత్ర ఎంతో కీలకమైనది. సింపుల్ గా చెప్పాలంటే లెబనాన్తోనూ అక్కడి ప్రజలతోనూ ఫ్రాన్స్కు దశాబ్దాలుగా సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మళ్లీ లెబనాన్ పరిస్థితిని గమనించండి. హిజ్బుల్లాతో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది. హిజ్బుల్లా అనేది లెబనాన్లోని షియా ముస్లింల ఆధ్వర్యంలో ఏర్పడిన ఉగ్రవాద సంస్థ. ఈ దేశంలో ముస్లింలు, మ్యారినైట్ క్రిస్టియన్లు పక్కపక్కనే జీవిస్తారు. ఒకవేళ ఇజ్రాయెల్ వైమానిక దాడులకు దిగితే అందులో ధ్వంసమయ్యేది కేవలం హిజ్బుల్లాకు చెందిన భవనాలు మాత్రమే కాదు, మిగిలిన లెబనాన్ పౌరుల ఇళ్లు కూడా శిథిలాలుగా మారుతాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ దాడుల్లో హిజ్బుల్లా ఫైటర్లతో పాటు మ్యారినైట్ క్రిస్టియన్లు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ మ్యారినైట్ క్రిస్టియన్లు తీవ్రంగా నష్టపోతున్నారు. అందుకే ఈ విషయంలో ఏ ఫ్రాన్స్ అధ్యక్షుడైనా జోక్యం చేసుకోక తప్పదు. అయితే emmanuel macron మాత్రం తాను మరింత ఎక్కువగా ఇలాంటి విషయాలపై స్పందిస్తాడు. ప్రత్యేకించి ఫ్రెంచ్ మాట్లాడే వారందరినీ ఏకం చేయాలని macron ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఆయన ప్రయత్నాలు ఏ మేరకు విజయం సాధించాయో అనుమానమే. కానీ ఫ్రెంచ్ భాష మాట్లాడే వారి విషయంలో అతడి లక్ష్యం మాత్రం అలాగే ఉంది. అంతేకాదు, macron ఎప్పుడూ తాను యూరోప్ నాయకుల్లో సుప్రీం అని భావిస్తారు. ఫ్రెంచ్ మాట్లాడే దేశాలకు పెద్దన్నగా ఫ్రెంచ్ అధ్యక్షుడు ఫీల్ అవుతారు. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్ తీరుపై macron మండిపడ్డారు. నిజానికి ఫ్రెంచ్ మాట్లాడే దేశాలతో రెండు రోజుల క్రితం శిఖరాగ్ర సదస్సును macron నిర్వహించారు. అంటే ఫ్రెంచ్ మాట్లాడే దేశాలకు నాయకత్వం వహించేందుకు macron చేసిన మరో ప్రయత్నమే ఈ సదస్సు. ఈ సదస్సుకు లెబనాన్ కూడా హాజరైంది. ఈ క్రమంలోనే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ పట్టించుకోలేదంటూ macron కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ సమావేశానికి హాజరైన లెబనాన్ సమాచార శాఖ మంత్రి జయిద్ మకారీ స్పందించారు. తాము ఇతర దేశాల కంటే ఫ్రాన్స్నే ఎక్కువ ఇష్టపడతామని వెల్లడించారు. అలాగే ఫ్రాంకో అమెరికన్లను కూడా కలిపే ప్రయత్నం న్యూయార్క్ లో చేస్తున్నట్టు మకారీ తెలిపారు. అయితే macron లెబనాన్ కు మద్దతిస్తే ఏం జరుగుతుంది? నిజానికి ఏమీ జరగదు. ఇది ఇజ్రాయెల్ ప్రధాని netanyahuను రెచ్చగొట్టడమే అవుతుంది. netanyahuను రెచ్చగొడితే మరింత రెచ్చిపోతాడు. నిజానికి అమెరికా చెప్పినా netanyahu పట్టించుకోవడం లేదు. గాజాలో హమాస్, లెబనాన్లో హిజ్బుల్లాను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని తేల్చి చెబుతున్నారు. అందులో భాగంగానే ఏడాదిగా గాజాలో యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు లెబనాన్ పైన భూతల దాడుల్ని ఇజ్రాయెల్ చేపట్టింది. ఈ దాడుల్లో హిజ్బుల్లాకు చెందిన కీలకమైన స్థావరాల్ని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సు ధ్వంసం చేస్తోంది. పలువురు హిజ్బుల్లా నేతలను హతమారుస్తోంది. macron ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణకు లెబనాన్లోని ఫ్రెంచ్ మాట్లాడే ప్రజలే కారణం. వారిని రక్షించుకోవాలన్నదే macron తపన. అయితే netanyahu లక్ష్యం హిజ్బుల్లా అంతం. అందుకు ఎవరేమైనా ఇజ్రాయెల్ ఏమాత్రం పట్టించుకోదు. అందుకు నిదర్శనం గాజాలోని పరిణామాలే. హమాస్ను అంతం చేసేందుకు పాలస్తీనా అమాయక ప్రజల్ని కూడా ఇజ్రాయెల్ బలి తీసుకుంటోంది.